హలో కాకా, నమస్తే అందరికైతే very very good morning. Exactly అయితే ఇప్పుడు టైం ఎనిమిదిన్నర అవుతుంది. టైం వచ్చేసి మస్తు లేట్ అయిపోయింది ఇప్పటికే. జల్ది వెళ్ళిపోదాం అనుకున్నాం, బట్ ఎప్పుడు చూసినా లేట్ అవుతుంది మాకైతే మార్కెట్ వెళ్ళడానికి. హలో కాకా, మనం బయలుదేరిపోయినాం మన వంటి మామిడి మార్కెట్కి. అందరికైతే సంక్రాంతి శుభాకాంక్షలు మన రైతన్నలందరికీ, మన సేల్ చేసే అన్నలకి అందరికీ, కస్టమర్లకు కూడా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ మంచిగా ఉండాలి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం కానీ అంతా మంచిగా జరగాలి అందరికీ. రైతన్నలకు మంచి గిట్టుబాటు రావాలి, మంచి రేట్లకి. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా మంచి రేట్లకి వాళ్ళు అమ్ముకొని మంచి లాభాలు రావాలని కోరుకుంటున్నాను. చలో, ఏంటంటే సంక్రాంతి కదా, కొంచెం స్పెషల్ ఉండాలి ఇలా ఏదైనా. అదే స్పెషల్ ప్లాన్ చేసిన అనమాట. అదే స్పెషల్ మన వంటి మామిడిలో చూపిస్తాం మీకు. చలో, ఎప్పుడైతే మేము బయలుదేరిపోతున్నామో కొద్దిసేపట్లో అయితే మన బాస్ని అయితే కలవబోతున్నాం. ఎనిమిదిన్నర అవుతుంది టైము, బయలుదేరిపోతున్నాం మేమైతే. పోయేసరికి ఎంత టైం అవుతుందో తెలియదు కానీ మేమైతే బయలుదేరిపోతున్నాం. చలో కాక, ఇప్పుడైతే మన బాస్ని కలవబోతున్నాం కొద్దిసేపట్లో అయితే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరి రైతులకి మంచి గిట్టుబాటు రావాలని, అంటే మంచి ధరలకి వాళ్ళకి సేల్ అవ్వాలని, మంచి లాభాలు రావాలని కోరుకుంటున్నా. రైతన్నలకైతే మంచి అంటే పంట మంచి చేతికి వచ్చి మంచి రేటుకు పోతే వాళ్ళు కూడా మంచి లాభాలు పొందుతారు, నష్టపోకుండా. సగం మందులకే అయిపోతున్నాయంట వాళ్ళకి. మొన్న సరే నిన్న పాత వీడియోలో అయితే చెప్తున్నారు అనమాట, మరి ఇంత తక్కువ కమ్ముతున్నారు వస్తుందంటే దాని మందుకే సరిపోతలేదు, దాని కూరికే సరిపోతలేదు, మాకు వచ్చేది ఏం లేదు, లాస్ అంటారు పాపం. అందుకే ఇప్పటి నుంచి అయినా మంచి రేట్లకు పలకాలని కోరుకుంటున్నాను నేనైతే రైతులన్నలకి. అందరు రోడ్డు మీదకి వచ్చేసారు కాక లోపల అసలు మాల్ వస్తలేదు, లేదు మాల్ కష్టం కదా మాల్ రావడం. ఇప్పుడైతే మనం అంటే మామిడి మార్కెట్కి అయితే వచ్చేసినాం, వెనక గేట్ నుంచి వెళ్తున్నాం. మాల్ వస్తలేదేమో కాక, కష్టమే మాల్ దొరకడం ఇలా. బండిలో మొత్తం ఖాళీ ఖాళీ ఉంది మార్కెట్, మాల్ వస్తలేదేమో, ఫుల్ అంటే ఫుల్ ఖాళీ ఉంది. ఆటో బాగానే వచ్చింది అలా అయితే. మొత్తం మార్కెట్ ఖాళీ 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 ఖాళీ. కొనేవాళ్ళు కానీ అమ్మేవాళ్ళు మొత్తం ఎవరు రాలే అలా. కొనేవాళ్ళు లేరు, అమ్మేటోళ్ళు లేరు. ఇలా మొత్తం ఖాళీగా ఉంది మార్కెట్. మార్కెట్ ఎట్లయింది చూడు ఇవాళ సంక్రాంతి రోజు. కొనేటోళ్ళు కానీ అమ్మేటోళ్ళు కానీ ఒక్కరు లేడు ఇవాళ. వా వారే వా, ఫస్ట్ టైం ఈ మార్కెట్ని ఇట్లా చూడడం. మొత్తం ఫుల్ అయ్యేది ఎట్లుంది చూడరు కాక, అసలు నేను నమ్మలేకపోతున్నా, ఇట్లా చూడలేకపోతున్నా. ఫస్ట్ ఇంత ఖాళీగా ఉందంటే, బిజీ బిజీగా ఉండేది, ఇంత ఖాళీగా ఉందంటే నేను చూడలేకపోతున్నా అసలు.
ఎట్లా రేపు నిండుతుందేమో మరి కనుమ రోజు, కనుమ దాటాలి నాకు తెలిసి. ఇప్పుడైతే క్యాబేజ్ తీసుకున్నా, పది రూపాయల లెక్క వంద పీసులు తీసుకున్నా మా పెద్ద బాబాకి. మా పిన్ని వాళ్ళు అయితే బెండకాయ ముప్పై రూపాయల కిలో వేసారు, బాగానే ఉంది. ఇంక మేము పెట్టలే. టమాటా ఇగో టమాటా అయితే నూట ఎనభై రూపాయలు, క్వాలిటీ బాగానే ఉంది. మళ్ళీ నూట ఎనభై కొన్నాం, క్వాలిటీ క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉంది. నేను బండి తీసుకొని ముందుకెళ్తే వెళ్ళిపోతున్నా, ఎందుకంటే ఇక్కడ మాల్ లేదు. గేట్ కాడికి వచ్చే మాల్ మొత్తం యుద్ధం చేసుకుంటే తీసుకొని వెళ్ళిపోవాల్సిందే, తప్పదు. గట్టిగా చెప్పురే.
హ్యాపీ సంక్రాంతి అందరికి,
మీకు మంచి రే,
మొత్తం హ్యాపీ సంక్రాంతి.
మీకు కూడా హ్యాపీ సంక్రాంతి అన్న.
హ్యాపీ సంక్రాంతి.
చలో
హ్యాపీ సంక్రాంతి.
ఎవరికి గట్టిగానే
సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి శుభాకాంక్షలు.
తీసుకున్నాము, బాగుంది క్వాలిటీ. ఆకుకూరల సెక్షన్ కూడా మొత్తం ఖాళీ, ఇంత ఖాళీ ఉంది. రే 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 నేను స్టార్టింగ్ లో వచ్చేటోని ఇట్లా ఖాళీగా ఉంది స్టార్టింగ్ లో చూసినా మళ్ళీ ఈరోజు కరివేపాకు చూస్తారు మా అమ్మ వాళ్ళు, కొంటారో లేదో తెలిసి చూడాలి మరి. టమాటా ఏం రేటే?
రెండు వందల యాభై అట.
రెండు యాభై,
నేను అమ్మింది కదా రెండు యాభై
రెండు యాభై టమాటా.
గుడ్డగా ఉంది, గుడ్డగా ఏమి ఉండదు, మీడియం ఉంటుంది. మరీ ఇంత పెద్దగా లేదు, చిన్నగా లేదు.
టమాటా తక్కువ ఉంది అందుకే ఎక్కువ రేటా?
ఇంకా
ఏం లేకపోతే ఇదే ఆప్షన్ మనకి. కూరగాయలు ఏం లేకపోతే ఇదే ఆప్షన్. పదికి రెండు, సరే పది రూపాయలు ఒక కట్ట, ఒక కట్ట పది రూపాయలు. క్వాలిటీ బాగుంది, వేసుకుంటున్నాం, మొత్తం వేసుకుంటున్నాం. కూరగాయలు ఏం లేకపోతే ఇదే అమ్ముకోవాలి. పుదీనా కూడా తీసుకుంటున్నాం, ఇరవైకి మూడు కట్టాలు, బాగానే ఉంది క్వాలిటీ. ఐదు వందలు కవర్, పది కిలోలు. ఏం చేస్తాం, మాల్ లేనప్పుడు కొనక తప్పదు, అమ్మకు తప్పదు, తప్పదు కదా. కూడా తీసుకున్నాం మా అక్కకి. రెండు వందలు కవర్, ఇరవై పీ పది పీసులు, ఇరవై పదిహేను పీసులు ఉంటాయి. వచ్చింది ఎట్లా ఎగబడుతారు చూడు, మాల్ లేదు అందుకే ఎగబడతారు చూడు, మాల్ లేదు అందుకే ఎట్లా ఎగబడతారు చూడు. ఐదు వందల కవర్ అంటే కూడా ఎగబడేటట్టున్నారు. ఆడైతే పెద్ద యుద్ధమే చేయింది కాక, ఆగం ఆగం అయిపోయింది. ముల్లంగి లేదు అసలు. ఏంది మూడు వందలు కవరు, మొత్తం ఆగం ఆగం చేసిరు ఆటోని, ఆటోని మొత్తం ఆగం ఆగం చేసారు. రెండు మిర్చి తీసుకున్నాం, రెండు ఆలుగడ్డలు తీసుకున్నాం. ఆరు వందలు కవర్ ఆలుగడ్డ, ఆలుగడ్డ ఆరు ఆరు వందలు, మిర్చి ఐదు వందలు, యాభై రూపాయలు. ఇంకా రెండు కవర్లు తీసుకున్నాం. ఆలుగడ్డ ఆరు వందలు కవర్. అన్న బండిని మొత్తం కింద మీద వేసారు కొంచెం సేపట్ల పాపం. ఇగో అన్న, ఈ అన్న మొత్తం బండి మొత్తం కింద మీద వేసారు. అన్న ఒక చిక్కుడుకాయ తీసుకుంటు పాపం. మిర్చి వస్తలేదు, మిర్చి కూడా ఎగబడతారు.
మాల్ లేక కొనేటోళ్ళు ఆగమవుతారు. ఆగమా ఆగం ఆగడమే ఇయ్యాల మొత్తం. కొంచెం కొంచెం తీసుకున్నాము ఇప్పుడు కాడికైతే. ఒక్క చిక్కుడుకాయ దొరికితే సెట్ మనకైతే. రోడ్డు మీదకి వచ్చిన చిక్కుడుకాయలు కూడా ఎవరైనా వస్తారేమో. జనాలు మొత్తం రోడ్డు మీదనే ఉన్నారు. సో ఇప్పుడు ఇంతగానో ఎగబడుతారు కానీ ఇంకో రెండు రోజులు అయితే ఇక లోపల ఎంత ఎవడు ఇక బయటికి రాడు, అంతా లోపలనే అవుతుంది. ఇక ఇక రెండు రోజులు అంతే, తర్వాత ఇక అంతా లోపలనే కొనుక్కోవచ్చు. ఇక్కడికే వచ్చింది రెండే కవర్లు, దాన్ని కూడా ఎట్లా చూడరు. ఇక తమ్ముడు యంగ్ రైతు ఏడు మూడు వందలు టమాటా అంటున్నాడు. మొత్తం అయితే తీసుకున్నాము. ఆలుగడ్డ మళ్ళీ ఇంకో ఇంకో ఒక్క కవర్ తీసుకున్నాం, పోతున్నాం. చాలు. మా బావ జంకెలు జంకెలే అంటాడు ఇలా. మా బావ జంకెలు జంకెలే
మేము పోతే లేకుంటే
జంకెలు జంకెలే మా బావ ఇలా జంకెలు జంకెలే అంటాడు ఇలా. జంకెలు జంకెలే జంకెలు జంకెలే అంటాడు ఇలా మా బావ. ఎంత నలభై రూపాయలు కిలో జంకెలు జంకెలే అంటాడు ఇలా. జంకెలు జంకెలే అయితే తీసుకున్నాము. పోతున్నాం ఇక, బయలుదేరి వెళ్ళిపోతున్నాం ఇక. చాలు. ఏంది బ్రో ఈ పండగ ఏంది ఏం కదా
మాకంటే పండగ లేదు బ్రో, మీరన్నా మంచిగా ఎంజాయ్ చేయండి బ్రో.
ఏంది ఏంది గట్టి చెప్పు వినిపిస్తలే.
మాకంటే పండగ లేదు బ్రో, మీరన్నా ఎంజాయ్ చేయండి బ్రో.
అంతేనా? ఇగో మా మా బతికింది మార్కెటే, పొద్దున్న మార్కెటే, సాయంత్రం మార్కెటే. ఏమంటావు?
అంతే బ్రో.
ఏం లేదా రాత్రికి ఉందా?
ఉంది, రాత్రికి ఉంది. మా పండుగ ఇప్పుడు కాదు బ్రో, రాత్రికి బ్రో.
పన్నెండు వందలు కవర్. ఏమన్నా
అంతే అన్న, అంతే. ఏమమ్ముతావు కూరగాయలు?
ఎట్లా అది తీసుకోపోయి ఎట్లా అమ్మాలన్నా?
అమ్ము వంద రూపాయలు
వంద రూపాయలు కిలో అమ్మాలా, రెండు వందల కిలో అమ్మాలా? ఇగో ఇగో ఎట్లా కొడుతుంది పన్నెండు వందలు కవర్ బీరకాయ అంటే. కానీ రైతుకు మాత్రం సేఫ్. ఎట్లుండాలి ఎట్లుండాలి రైతులకు ఇట్లాంటి మాల్ ఇట్లాంటి రేట్లో పోవాలి. ఏమంటావు? పండుగ రోజు స్పెషల్ వాళ్ళకి మంచి గిట్టుబాటు అవుతుంది పండుగ రోజు, నేను చెప్పినట్టే అవుతుంది. ఆఖరిగా జాంగా తీసుకోవాలి. అన్న వాళ్ళు మొహమాటం పడుతున్నారు హ్యాపీ సంక్రాంతి చెప్తామంటే వాళ్ళు ఎప్పుడు రాలే వీడియోలల్లో. అన్న వాళ్ళు ట్రాఫిక్ పోలీసుల కంటే ఎక్కువ రిస్క్ ఇక్కడ, చాలా అంటే చాలా రిస్క్. వీళ్ళు లేకపోతే మాకిటే ఆగమవుతుంది. గేట్ పాస్ ఇంటికి నో తీసుకున్నాం, పోవాలి ఇంటికి. కాకా ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఏం ఎగబడుతురు కాకా, రే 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 రే. మా అక్కడ కొనేటోళ్ళు ఇట్లా ఎగబడరు కానీ ఇక్కడ మేము తీసుకునేటోళ్ళం ఏం ఎగబడతారో. అరే రే రే అసలు ఎగబడాలి కానీ మరి ఆ ఎగబడు ఎగుడుకే వంద రూపాయలు రేట్ ఎక్కువ వేసేస్తారు. ఒక రేట్ ఫిక్స్ అయ్యి వస్తారు వాళ్ళు. ఇక్కడ ఏమో అట్లా ఎగబడేసరికి ఇంకో వంద రూపాయలు పెంచేస్తారు. ఆలుగడ్డ నాలుగు వందలు నాలుగు వందల యాభై పోయేది ఆరు వందలకి. అంతగానో ఎగబడుతారు. మాల్ లేదు సరిగా, లేకపోతే అదే ఆలుగడ్డ మూడు వందలు నాలుగు వందలకే పోతుంది.
మిర్చి మూడు వందలు పోయేది ఐదు వందలు పోతుంది. టమాటా రెండు వందలు పోయింది. టమాటా అయితే అదే ప్లేస్లో ఉందిలే, కానీ ఇక మిగతా రేట్లు అయితే అసలు ఆ రేట్లకి ఎట్లా అమ్మాలో తెలియక కొంచెం కొంచెమే తీసుకున్నాము. ఇక ఇంటికైతే పోతున్నాం, జల్ది వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఒక రెండు గంటలైనా పండగ చేసుకోవాలి కదా, పండుగ రోజు కూడా. ఇక రెండు గంటలు పండుగ వేసుకొని మళ్ళీ సాయంత్రం మార్కెట్కి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. చలో ఇప్పుడైతే సాయంత్రం నాలుగున్నర అవుతుంది. మేము ఆరామ్సే ఒక మూడు గంటలు సంక్రాంతి పండుగ చేసుకున్నాం. మీరు ఎట్లా చేసుకున్నారు కామెంట్ చేయండి. రైతన్నలు అయితే మస్తు జోరు జారులు ఉన్నారు, అందుకే ఎవరు రాలేరు కదా మార్కెట్. స్టార్ట్ అయిపోయినాం, నాలుగున్నర అవుతుంది. నాకు తెలిసి ఈరోజు డల్ ఉంటుంది గిరాకీ, చాలా చాలా డల్ ఉంటుంది. ఎందుకంటే చాలా మంది గుడిలోకి పోతారు సాయంత్రం. అది వచ్చే వాళ్ళు వచ్చినట్టే ప్యాకింగ్ చేసుకోవాలి వాళ్ళకి. ఇక మార్కెట్కి అయితే వచ్చేసినాం. ఇగో మా పెద్దల్లుడు, ఇటు మా చిన్నల్లుడు. మేము మార్కెట్కి వచ్చేసినాం. సాయంత్రం నాలుగున్నర అవుతుంది, sorry forty five four forty five అవుతుంది. ఇది మన జాగా. ఇక వేసుకొని అమ్ముకోవాలి. ఐదు గిరాకుండా ఉండదు, తర్వాత చూడాలి. చాలా వేసుకున్నాం. మార్కెట్లో చాలా మంది రాలేదు మనకి ఇవాళ. మరి కొనే వాళ్ళు వస్తారో రారో తెలియదు. చలో కాక మనం అయితే వేసేసినాం. మనం మారు ఒక జాలి నిన్న అయితే టమాటా వేసేసినాం, ఎందుకంటే టమాటానే ఎక్కువ తెచ్చినాం కాబట్టి. మిర్చి ఒక మూడు కవర్లు, బెండకాయ నాలుగు కవర్లు, ఆలుగడ్డ మూడు కవర్లు, కొత్తిమీర కొత్తిమీర పుదీనా, కరివేపాకు, ముల్లంగి, అలసందలు ఇక మాకు కావాలి. ఇవి మన వెజిటేబుల్స్ అనమాట ఈరోజువి. అన్ని అర్ధ కిలో ముప్పై ఇరవై వేసేస్తున్నాం. టమాటా కిలో ఇరవై, పోకపోతే రెండు కిలోలు ముప్పై. ఈరోజు చాలా మంది రాలేదు, తక్కువ మనకి. ఇవి నిన్న బీన్స్, చిక్కుడుకాయ. కాకా మొత్తం అయితే వేసేసినాం కదా. ఇక బోని కూడా అయిపోతుంది. సిక్స్ అవుతుంది, అంటే ఆరు అవుతుంది టైము. ఆరు గంటలకు బోని అవుతుంది మాకు. నాకు తెలిసి తక్కువ ఉంటుంది గిరాకీ. కాకా ఏడు అవుతుంది టైము, గిరాకీ పర్లేదు కొంచెం పడుతుంది. ఒక్కొక్కరు వస్తున్నా గిరాకీ మంచిగా అవుతుంది, పర్లేదు. తర్వాత చూడాలి గిరాకీ ఉండదు ఉండదు.
ఎందుకు అయ్యా నడుస్తుందా? ఎన్ని ఉన్నాయి నా దగ్గర? ఇగో ఇగో మూడు ఇరవై రూపాయలు అర్ధ కిలో తీసుకో మరి. ఏంటి సార్? చలో కాకా, సంక్రాంతి రోజు అయితే మనకి వ్యాపారం బాగానే నడిచింది అనుకోవాలి. టమాటా ఒక బాక్స్ ఉంటుంది పైన, కింద మూడు బాక్సులు ఉన్నాయి. ఎనిమిది బాక్సులల్లా నాలుగు బాక్సులు ఉన్నాయి. అంటే నిన్న టమాటా ఒక ఆరు బాక్సులు ఉంటాయి, అవి ఏమినాం కదా. ఆ బెండకాయ కొంచెం ఒక పది కిలోలు ఉంటాయి. కింద ఒక కవర్ అట్లనే ఉంది. ఆలు అయితే మూడు కవర్లు ఐదు కిలోలు ఉంటాయి.
ఈరోజు నేను రావడం వల్ల అన్నీ అయిపోయినాయి.
మా చిన్నబాయి రావడం, చిన్నబాయి చిన్నబాయి కనిపించక చాలా రోజులు అవుతుంది. చిన్నబాయి వచ్చిండు, మొత్తం అమ్మేసిండు ఇలా. చిన్నబాయి చిన్నబాయి మొత్తం కథం చేసిండు ఇలా. తాగి జుకేగానే అంటుండు చిన్నబాయి. మొత్తం ఇల్లంగి ఒక సగం కవర్ ఉంది. అలసందలు అయితే ఇది పోకపోతే ఇట్లా కట్టుకోవాలి మేము అట్లా. ఇగో కొన్ని కొన్ని ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఇక మగ మక్క మాలు కూడా ఇగో కొంచెం ఉన్నాయి. వంద పీసులలో ఇంకో ముప్పై పీసులు ఉంటాయి. మూడు నాలుగు కవర్లు ఇంకో మూడు ఉన్నాయి. ఇక కొత్తిమీర కట్టలు పది రూపాయల కట్టకి అంటే ఇరవై రూపాయలకి డిమాండ్గా అమ్ముతారు. మా బావ అంటే అది ఇక ఫోన్ కూడా పోవు అవి. మక్క మీదని పోయింది అది. చలో ఇప్పుడైతే మొత్తం ప్యాకింగ్ చేసుకోవాలి. టైం అయితే అవుతుంది, పది అవుతుంది టైము. చిన్న అబ్బాయి వచ్చిండు, మొత్తం ఖతం చేసిండు ఇలా. ఈ ఆలుగడ్డ అయితే కొంచెం ఉంది, పర్లేదు. సంక్రాంతి రోజు కూడా మంచిగానే నడుస్తుంది వ్యాపారం. ఇదే అన్నమాట సంగతి. కొత్తిమీర ఇంకో ఐదు కట్టలు ఉంటాయి, ఐదు కాదు చాలా ఉంటాయి కొత్తిమీర. ఇంకా అవన్నీ రేపు అమ్ముకోవాలి. మొత్తం ప్యాకింగ్ చేసుకున్నాం. టమాటా రెండు బాక్సులు మిగిలినాయి, కింద మూడు బాక్సులు ఉన్నాయి, కింద మొత్తం ఐదు బాక్సులు ఉన్నాయి. అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి. ఆల్మోస్ట్ అయిపోయింది అనుకున్నా కానీ టమాటా ఒక్కటే మిలిగింది అలా గట్టిగా. దాంట్లోనే ఇంకా ప్రాఫిట్ ఉంది రేపు. చలో ఇక రేపు అయితే ఈరోజు అయితే సంక్రాంతి అయిపోయింది. ఇంకా రేపు మనమా రేపు ఎట్లుంటుందో చూద్దాం. ఈరోజు అయితే పర్లేదబ్బా, నిజంగా చెప్పుకోవాలంటే అంటే వంద పర్సెంట్ అమ్మేటోళ్ళు ఎంతమంది వచ్చారు తెలుసా? ఇరవై పర్సెంట్ వచ్చారు అమ్మేటోళ్ళు. ఎనభై పర్సెంట్ మొత్తం ఎవరు రాలే, చాలా తక్కువ వచ్చారు. అందుకే కొంచెం గిరాకీ పర్లేదు ఇలా. ఇంకా చలో ఇంటికి వెళ్ళిపోతాం. సో కాక ఇంటికి అయితే వచ్చేసినాం. ఇలా అయితే సంక్రాంతి రోజు మంచి అంటే ఊ ఊపేసింది మార్కెట్. మరీ అంత ఏం కాదులే, ఇక అర్ధ కిలో ముప్పై అమ్మినా, అర్ధ కిలో ఇరవై కూడా అమ్మినా. అర్ధ కిలో ముప్పై అయితే అంటే మన బెండకాయ మిర్చి ఒకటే టైట్గా అమ్మినా, అర్ధ కిలో నలభై, కిలో డెబ్బై లెక్క. ఇక మిగతా అన్ని అర్ధ కిలో ముప్పై కేసు చేసిన. ఎందుకంటే మిర్చి రేటు పడ్డది, ఆడనే యాభై రూపాయలు కిలో పడ్డది. మనం ముప్పై రూపాయలు మార్జిన్తో వేసినాం. డెబ్బై రూపాయలు కూడా వేసినారు కిలో.
అర్ధ కిలో నలభై వేసిన, కిలో డెబ్బై రూపాయలకి వేసిన. మరి ఎనభై రూపాయలకి ఏం టైట్ అమ్మలే, టైట్ ఎప్పుడు అమ్మను. టమాటా మాత్రం ఒక ఆరు బాక్సులు మంచిగా ఇరవై రూపాయల లెక్క పోయినాయి. తర్వాత ఒక ఎనిమిది బాక్సులు ఉండే, అవి రెండు కిలోలు ముప్పై లెక్క వేసిన. అంటే మండే మార్కెట్లో మిగిలిన టమాటాలు ఏమో ఇరవై రూపాయల లెక్క ఎక్కిన మంచి టమాటాలు అవి. ఈరోజు తెచ్చిన అంటే ఈరోజు తెచ్చిన మార్కెట్లో టమాటాలు ఏమో కొంచెం లవ లవల మెత్త మెత్తగా ఉండే కానీ లైట్గా, అందుకే రెండు కిలోలు ముప్పై వేసేసిన. చూసినారు కదా రైతన్నలు అయితే అందరికీ హ్యాపీ సంక్రాంతి అంటారు. ఇక సంక్రాంతి మీరు ఎట్లా జరుపుకుర్రో నాకు కామెంట్ చేయండి. ఇక సో ఇట్లా ఇక సంక్రాంతి రోజు మన దందా అయితే ఇట్లా నడిచింది అనమాట. సో ఇప్పుడు మనకు మాల్ పైసలు ఎంత అయింది, మనం ఎంత తెచ్చినాం, మనం ప్రాఫిట్ వచ్చిందా లేదా అని చూపిస్తే చూడండి.
కాగా ఈరోజు మనం సంక్రాంతి రోజు ఎంత సేల్ చేసినాం, ఎంత మాల్ చేసినాం తెచ్చినానో చూపిస్తా. మొత్తం అయితే ఎనిమిది వేల మాల్ తెచ్చినా, ఇలా ఎక్కువ కూడా తేలే, మళ్ళీ ఆగమవుతామో అని. ఎనిమిది వేలు తెస్తే ఎంత అమ్మినామంటే తొమ్మిది వేల ఐదు వందలు సేల్ చేసినాం, అంటే హ్యాండ్ క్యాష్. మన ఫోన్పే వచ్చేసి పది పదహారు వందలు ఏం పడ్డది, చూపిస్తాను మీకు వీడియోలో. మొత్తం పదకొండు వేల ఒక వంద అమ్మినాం. దీంట్లో ఎనిమిది వేలు మైనస్ చేస్తే మూడు వేల ఒక వంద మనకు ప్రాఫిట్. దీంట్లో మైనస్ రెండు వందల నలభై జాలి కిరాయి. మళ్ళీ ఇంకో మైనస్ ఏంటంటే నూట ఐదు మన లైట్ కిరాయి. మొత్తం వచ్చేసి రెండు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు మనకు ప్రాఫిట్. చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఎంత తక్కువ అంటే ఎంత తక్కువ అని చెప్తాను నేను, చాలా ఎక్కువ ఇది. యాక్చువల్లీ మొత్తం బెండకాయ, ఆలుగడ్డలు, మిర్చి అర్ధ కిలో ముప్పై అమ్మేసిన తర్వాత నలభై అమ్మేది. ఇంకా మొత్తం అర్ధ కిలో ఇరవై చేసేసిన. కొత్తిమీర మొత్తం ఇచ్చే అంటే వస్తలే గిరాకీ మధ్యలో, అందుకనే భయంతో ఇంకా మొత్తం వదిలేసిన. టమాటా రెండు కిలోలు ముప్పై వదిలేసిన. చాలా గ్రేట్. పండుగ రోజు కూడా ఎంత మంచి ప్రాఫిట్ వచ్చిందంటే నేను నమ్మలేకపోతున్నా. గ్రేట్ అసలు, చాలా గ్రేట్.
చూసినావు కదా కాక, ఇంత మంచి ప్రాఫిట్ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఎందుకంటే ఆరు వందల షాపులల్లా ముప్పై షాపులే పెట్టినాం అనమాట. ఆరు వందల షాపులల్లో సారీ ఆరు వందలు అంటున్నా, ఒక దాదాపు మూడు వందలు రెండు వందల షాపులు ఉంటాయి ఈ మార్కెట్లో, రెండు వందలు అట్లా ఉంటాయి. దాంట్లో యాభై పర్సెంట్ యాభై షాపులే పెట్టినాం. అంటే అక్కడిక్కడ అక్కడిక్కడ పెట్టేసరికి కొంచెం యాభై షాపులే పెట్టినాం, ఎక్కువ పెట్టలే. ఆల్మోస్ట్ బోయినపల్లి వాళ్ళు బోయినపల్లి వాళ్ళు అక్కడ అక్కడ నుంచి వచ్చి ఇక్కడ అమ్ముతారు, కానీ వాళ్ళు రాలేరు, వాళ్ళు ఎవ్వరు రాలేరు. ఇంకా మా లోకల్ వాళ్ళు ఉన్నా కూడా ఎవ్వరు రాలేరు మార్కెట్లకి అసలు. అంటే నేను ఎక్కువ టైట్ ఏం అమ్మలే, ఎక్కువ మాల్ కూడా తేయలే, కొంచెం కొంచెమే తెచ్చుకొని అమ్మినాం, పోయే మాలే తెచ్చుకొని అమ్మినాం. నెక్స్ట్ వీక్ ఇక
మార్కెట్ ఎట్లుంటుందో తెలియదు కానీ ఈ వీక్ అయితే సంక్రాంతి రోజు ఎవరు రాలేరు అమ్మనికి అయితే. కొనేవాళ్ళు కూడా చాలా తక్కువ వచ్చారు ఇవాళ. అమ్మే వాళ్ళు ఎవరైనా ఎక్కువ వస్తుంటే మాత్రం ఈరోజు మాల్ పైసలు కూడా వెళ్ళకపోతుండే నాకు తెలిసి. నిజంగా చెప్తున్నా కదా, అట్లుంటే మస్తు అంటే మస్తు టైట్ ఉండే. చూసినారు కదా మన ఒంటి మామిడి మార్కెట్లో ఎంత పోరాడాలో అంత పోరాడాలి. అంటే మాల్ రాకపోతే వెయ్యి రూపాయలైనా కవర్ పెడతారేమో కానీ మరి ఎట్లా అమ్ముతారో తెలియదు. అంత రేట్ తీసుకుపోయి లాస్ అవడం కంటే అదే తక్కువ రేటుకి ఏదో ఒక వెజిటేబుల్ తీసుకుపోయి కొంచెం రేటు పది రూపాయలు మార్జిన్ వేసుకుని అయినా లాభం వస్తుంది. అదే తెచ్చి అదే వెయ్యి రూపాయలు పెట్టి అమ్ముకోవాలని నేను రూల్ లేదు కదా. ఎవరి ఇష్టం వాళ్ళది, మనం ఏం ఇస్తాం కానీ. సో ఇక ఏంటి అండి, మన సంక్రాంతి రోజు అయితే ఇట్లా మన రోజైతే గడిచిపోయింది. మేమైతే సంక్రాంతి అయితే బాగానే గడిచి చేసుకున్నాం అనమాట మధ్యాహ్నం మంచి మా ఫ్యామిలీతోని. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.